నేను కట్టమనలేదు. 5 ఏళ్ళు పూర్తయింది. 5 ఏళ్ళు పూర్తయినా ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కట్టించలేకపోయారు అంటే ఇంకేమైతే కట్టిస్తారో నాకు ఒకసారి చెప్పండి అని అడుగుతున్నాను. ఉప ముఖ్యమంత్రి అంటే సాక్షాత్ ముఖ్యమంత్రి తర్వాత హోదా. ఇలా ఇప్పుడే కట్టించలేకపోతే మళ్ళీ నాకు ఓటేయండి ఎమ్మెల్యేగా మీకు సేవ చేస్తానంటే ఎమ్మెల్యేగా కట్టించలేరు కదా. ఉప ముఖ్యమంత్రి హోదా నాకు తెలిసి ఫైనల్, ముఖ్యమంత్రి అయితే అవ్వలేరు. కానీ పేదలకి శాంక్షన్ చేసిన హాస్పిటల్ మీద దృష్టి పెట్టలేదు. అలాగే పేదలకి ఉపయోగపడే 3 ప్రాజెక్టులకి జైకా నిధులు శాంక్షన్ అయితే 5 ఏళ్లుగా ఎమ్మెల్యేగా 3 ఏళ్ళు, మంత్రిగా 2 ఏళ్ళు, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉండి జైకా నిధులు కేవలం 20% ఖర్చు పెట్టారు. అంటే 100% ఖర్చు పెట్టాలంటే ఇంకా 5 టర్మ్లు అంటే 25 సంవత్సరాలు అవ్వాలా? అంత దారుణమైన పరిస్థితి ఉంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక జూట్ ఫ్యాక్టరీని తెరిపించుకోలేకపోయారు, అది క్లోజ్ చేయించారు. ఈరోజు ఏది అడిగినా వాళ్ళ దగ్గర విధులు లేవు, నిధులు లేవు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఓన్లీ ఉప ముఖ్యమంత్రి కుర్చీ ఒకటే ఇచ్చినట్టున్నాడు, అది కూడా వీళ్ళు కొనుక్కున్నారో మరి నాకు తెలియదు. కానీ అంతకు తప్ప ఇంకేమీ జరగలేదు. సాలూరు నియోజకవర్గంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఇంతకు పూర్వం తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కానీ ఎంఆర్ఓ ఆఫీసు మేము కట్టించిందే. ఈరోజు ఏదైనా బైపాస్ రోడ్డు మేమున్నప్పుడు శాంక్షన్ అయ్యిందే, పొలాలు కూడా అప్పుడు మేమున్నప్పుడు అవన్నీ వాళ్ళతో మాట్లాడిందే. అక్కడ టిడ్కో ఇల్లు మేమున్నప్పుడు కట్టించిందే. ఈ 5 ఏళ్లలో 25 లక్షలు ఇల్లు కడతామన్న పెద్ద మనుషులు ఒక్క ఇల్లైనా కట్టారా? ఒక్క ఇంటికైనా శంకుస్థాపన చేశారా? ఒకటి కాదు చెప్పుకుంటే ఓ కొల్లలు. మద్యపాన నిషేధం చేస్తేనే మీకొచ్చి ఓట్లు అడుగుతాను అక్క చెల్లెమ్మలు అని దీర్ఘాలు తీసిన మనిషి ఈరోజు మద్యపానాన్ని విషపూరితం చేసి 4 రెట్లు 3 రెట్లు పెంచి అందరూ చాలామంది చనిపోవడానికి ప్రధాన కారణమవుతున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉద్యోగస్తులు జీతాలు తీసుకోవాలంటే 10వ తేదీ వరకు వెయిట్ చేసి.